ఈరోజు నగర మున్సిపల్ కార్పొరేషన్ బడ్జెట్ సమావేశంలో పద్నాలుగు డివిజన్ కార్పొరేటర్ కర్తం ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ నగర ప్రజలకు సక్రమంగా మంచినీటి వసతి కల్పించలేని నగర ఇంజనీరింగ్ శాఖ అధికారులపై చర్యలు తీసుకోవాలని ప్లేకార్డ్స్ కూడా ప్రదర్శించడం జరిగింది. ఈ సందర్భంగా కర్తం ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ.
లేదు మేడం, మీరు బడ్జెట్ పెట్టుకోండి, నేను ఏమైనా నిరసన తెలియజేస్తాను అంట. కనీసం అధికారులు చర్య తీసుకోకపోతే కమిషనర్ గారు సమాధానం చెప్పాలి. కమిషనర్ మాట దిక్కు లేదు.
నేను పరిశీలి
ప్రజలకు ఇబ్బంది కలిగిస్తుంటే ఒక అధికారి మీద మీరు చర్యలు తీసుకున్నారా చెప్పండి ముందు.
అది మెగావాల్ మెయిన్ మెగావాల్ మెయిన్ నియోజకవర్గం ఉంది.
కనీసం జనాలకు మంచినీటి వసతి కూడా కల్పించలేకపోతే దేనికండి?
మెగావాల్
మా ముందే చెప్పారు ఆ రోజు మీడియాలో కూడా ఉన్నారు. పరిశీలించమని ఒక రోజు పరిశీలించారా మేడం? మళ్ళా చెప్తున్నాం, బోర్లు అడిగినాం కనీసం సార్ బోర్లు ఈ రోజు విజిట్ రావాలి మా డివిజన్ కూడా. రిపేర్లు వస్తే బోర్లు రిపేర్ చేశారు అడగండి. మీరు చెప్పారు పది రోజులు అయింది, ఒక రోజు వచ్చారని అడగండి.
గౌరవ గౌరవ సభ్యులు నన్ను కూడా మాట్లాడేసి ఇప్పుడు మీరు ఎంక్వైరీ చెప్తున్నారు కాబట్టి నేనే డైరెక్ట్ గా వచ్చి నేనే పరిశీలన చేస్తాను.
ఒక రోజు వచ్చారా? అవును మేడం, మంచినీళ్ళ వసతి ఎండాకాలం వస్తుంది మేడం.
ఒకరోజు నేనే వచ్చి పరిశీలన చేస్తాను ప్రస్తుతానికి.
కనీసం మన మున్సిపల్ కార్పొరేషన్ తరఫున సర్వేంద్రాలు పెట్టారా? సర్వేంద్రాలు పెట్టారా?
యాభై ఐదో డివిజన్లో పది సార్లు
కనీసం మీరు అసలు స్పందించారా? మొన్న మీరు కమిషనర్ గారు మీకు చెప్పారు, మీకు మీరేం ఏం స్పందించారు?
గౌరవ సభ్యులు క్రమశిక్షణతో
ఒక్కరోజు సార్ నాలుగు రోజుల తర్వాత మళ్ళీ పడిపోయింది. మీరు చెప్పిన నాలుగు రోజుల తర్వాత పడిపోయింది సార్.
గౌరవ సభ్యులు క్రమశిక్షణ పాటించాలి.
ఏం చేస్తారు సార్ వీళ్ళు? వాళ్ళ మీద చర్య తీసుకున్నంత వరకు మేము సామాన్య ప్రజలు కానీ, మధ్యతరగతి ప్రజలు కానీ, పేద ప్రజలు కానీ ఈ మున్సిపల్ వాటర్ మీద ఉంటే మన కమిషన్ దృష్టి కూడా తీసుకోకపోతే కమిషన్ మాట కూడా వాళ్ళు అధికారులు లెక్క చేయడం లేదు. ఇంజనీరింగ్ శాఖ వాళ్ళు మన కమిషనర్ ఆదేశించారు, రెక్టిఫై చేయండి, విజిట్ చేయమని కూడా. కనీసం ఇంజనీరింగ్ శాఖ వాళ్ళు ఏం చేస్తున్నారని నేను అడుగుతున్నాను. వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? ఎక్కడ వాళ్ళు విజిట్ చేశారా? ఏసీ రూమ్లో కూర్చొని బయటికి రావడం లేదు. ఎక్కడైనా విజిట్ చేయరా? కాబట్టి కమిషనర్ మాటలకే దిక్కు లేకపోతే ఇంకా ప్రజలకు ఎలా ఉంటుంది వాటర్? ముఖ్యంగా తాగునీటి వసతి కల్పించాలి కదమ్మా మనం. అది కూడా మనం కల్పించలేకపోతే మనం దేనికమ్మా ఇక్కడ ఈ కార్పొరేషన్లో ఉండడం? చెప్పడం.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.